ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన మాఘ పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అందులో ఈరోజు నవమి 9వ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. అదే దిలీప మహారాజు ఈ సుమిత్రుని కథను విన్నాడు. ఆ వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నాడు కదా. అయితే ఆ వశిష్ఠ మహర్షి ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రీతిగా నేను నీకు ఈ కథలను తెలియజేస్తూ ఉన్నాను అని ఆ పార్వతీ పరమేశ్వరులను తలుచుకుని చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా మనం కూడా వీటిని తలుచుకోవాలి అని సూత మహర్షి శౌనకాది మునులకు తెలియజేస్తూ ఉన్నాడనమాట. అయితే ఈ విధంగా ఈశ్వరుడు చెప్తూ ఉన్నాడు, మాఘమాసంలో నదీ స్నానములు చేయువారు గొప్ప ధనశాలులు అవుతారు. మరి వర్ధమాన కాలమందు ఎన్ని కష్టాలు అనుభవించినప్పటికీ మాఘమాసము మాఘ స్నానం చేయడం ప్రారంభించిన తర్వాత వాళ్ళ కష్టాలు క్రమేపీ సమసిపోతాయి. మరి మాఘశుద్ధ దశమి నాడు, మనకు రేపు మాఘశుద్ధ దశమి కాబట్టి ఈరోజు ఈ కథను విని రేపు ఆచరించాలండి. అయితే మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనసుతో శ్రీమన్నారాయణుని పూజించిన ఎడల శ్రీహరి కటాక్షాన్ని పొందుతారు. అందులో ఏమాత్రం కూడా అనుమానము సంశయము అవసరం లేదు అని పార్వతీదేవితో శంకరుడు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి వెంటనే అడుగుతుంది, చూడండి, కుతూహలంగా ఉన్నవాళ్ళు చెప్తూ ఉంటే మధ్యలోనే ఇంకో అనుమానం రాగానే ఇంకో ప్రశ్న అడుగుతారు. ఆ విధంగా పార్వతీదేవి ఇక్కడ ఏమడుగుతుంది అంటే, రాధా, లక్ష్మీనారాయణల వ్రతం చేసిన ఎడల మనోవాంఛ ఫలసిద్ధి కలుగుతుంది అని చెప్పారు కదా, ఆ వ్రత విధానం ఎటువంటిదో నాకు తెలియజేయండి అని అడిగింది. అడిగితే మహేశ్వరుడు పార్వతితో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలంలో లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి నది ఒడ్డున కానీ ఇంటి వద్ద కానీ ఒక మంటపాన్ని తయారు చేసుకొని ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మంటపము మధ్యలో 8 రేకుల పద్మం ముక్కు అష్టదళ పద్మాన్ని వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకొచ్చి, అంటే మనకు అందుబాటులో ఉన్నాయన్నీ కూడా తెచ్చుకుని లక్ష్మీనారాయణులను మంటపము మధ్యలో ఉంచి ఆ విగ్రహాలకు గంధము, కర్పూరము, అగరు మొదలగు ద్రవములు పూసి పూజించాలి. మరి రాగి చెంబులో మనము ఒక కలశానికి నీళ్లు పెట్టుకుంటాం కదా, ఆ రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి ఆకులు వేయాలి అందులో. దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రం ఒకదాన్ని దాని మీద కప్పాలి. మనం కలశం పెట్టినప్పుడు దాని మీద ఒక వస్త్రాన్ని వేయడము మామూలుగా వ్రతాలు చేసినప్పుడు చేస్తాం కదండి, ఆ విధంగానే చెయ్యాలి. అంటే కోరికలు తీరాలి, సిద్ధించాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా చేయాలి అని తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ. మరి ఆ కొబ్బరికాయ పెట్టి దాని మీద కొత్త వస్త్రం కప్పి లక్ష్మీనారాయణల ప్రతిమను అక్కడ ఉంచాలి. ఉంచి ఆ మండపం మధ్యలో సాలగ్రామం నుంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి పూజించాలి. వారి చేత ధూప దీప చందనాలు పరిమళ వస్తువులను ఉంచి పూజించి అర్చించిన తర్వాత చక్కగా నైవేద్యం అన్ని ఉంచాలి. ఆ తర్వాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్యప్రదానం చేయాలి. అటు తర్వాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించుకొని మాఘమాస స్నానము చేయువారు ఏం చేయాలి? వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో ఈ మాఘమాస వ్రతం చేయాలి. ఇదంతా చేసేవారు ఎవరు అంటే రోజు మాఘమాస స్నానము ఉదయం సూర్యోదయానికి చేసి రామచంద్రుడికి, ఎందుకు సూర్యవంశస్థులు కదా, అందుకని సూర్యనారాయణుడు స్వయం నారాయణుడు కదా, అందుకని వారు ఈ వ్రతాన్ని చేయవచ్చట. అట్లా చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రులను పిలుచుకొని, మనం మామూలుగా సత్యనారాయణ వ్రతాలు చేస్తాం కదా, అందరినీ పిలిచి ఆ విధంగా చేసుకోవాలి అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఒక సద్బ్రాహ్మణునికి బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మొదలగినవి ఏకపాత్రయందు ఉంచి కానీ, అంటే పాత్ర కూడా మనం ఇచ్చేటప్పుడు ఒక పళ్ళెం లాంటి దాంట్లో పెట్టి వాళ్ళకు ఇవ్వవచ్చు. మనం పాత్ర ఇవ్వలేము అనుకున్నప్పుడు మూట గట్టి కానీ దానం ఇచ్చేయాలి.
అంటే అన్నిటినీ ఒకచోట కలిపి ఇవ్వాలి, విడివిడిగా ఇవ్వకూడదు, ఏకపాత్రలో అని తెలియజేస్తున్నారు ఇక్కడ. మాఘ పురాణాన్ని స్వయంగా పఠించినప్పుడు కానీ లేక వినినప్పుడు కానీ ఏం చేయాలి? చేతిలో మీరు రోజు వింటున్నారు కదా మాఘపురాణం, అప్పుడట చేతిలో అక్షతలు ఉంచుకొని ఆ పురాణము వినడం అయిపోయినాక చివర్లో శ్రీమన్నారాయణుని ధ్యానించుకొని కొన్ని అక్షంతలు భగవంతుని పాదాల మీద, మరికొన్ని అక్షంతలు తమ తలపై వేసుకొని నమస్కరించుకోవాలట అని పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. శాంభవి, మాఘ స్నానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను నిష్ఠతో పూజించిన ఎడల ఎటువంటి కష్టమైనను ఎటువంటి దరిద్రమైనను తొలగిపోతుంది, మహాపాపాలు కూడా నశించిపోతాయి. మరి ఇందులకు ఒక ఉదాహరణ తెలియజేస్తాను, సావధానంగా విను. పూర్వము గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయడానికి ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదులలో స్నానం చేస్తూ ప్రసిద్ధ క్షేత్రాలను దర్శిస్తూ మార్గంలో ఉన్న ముని పుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకుంటూ అప్పటికి మాఘమాసం ప్రవేశించింది. అందువల్ల కృష్ణానదిలో స్నానం చేయవలెనని ఆ ప్రాంతానికి వచ్చిండ్రట. అక్కడ విడిది చేసిండ్రు. గౌతముడు తన శిష్యులతోని కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానం చేసి ఆ తీరంన ఉన్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. మనము రావి చెట్టుకు నమస్కరించుకున్నప్పుడు త్రిమూర్త్యాత్మకమైన చెట్టు అన్నమాట. అది దేవతా వృక్షం కాబట్టి ఆ విధంగా చదువుకోవాలి. అట్లా నమస్కరించారట. మరి ఆ చెట్టు మొదట్లో ఆసీనుడై శ్రీహరిని విధియుక్తంగా పూజించిండు ఆ చెట్టు కింద. మరి తర్వాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావం వినిపిస్తున్నాడు ఆ మాఘ పురాణాన్ని. ఈ విధంగా ప్రతిదినం చేస్తూ ఉన్నారట. మరి మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపాన్ని ఏర్పరచుకొని ముగ్గులు పెట్టి మామిడాకుల తోరణం కట్టి అలంకరించిండ్రట. ఆ మండపం మధ్యలో శ్రీహరి చిత్రపటాన్ని పూజించారట. ఆ విధంగా పూజించుతూ ఉన్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజా విధానం అంతా రెప్పవాల్చకుండా దీక్షతో చూస్తూ ఉందట. మరి ఆ రావి చెట్టుకు ఎదురుగా కూర్చుని ఉందట.
మరి శిష్యులు వారి వద్ద ఉన్న దండంతో దాన్ని బెదిరించారట. ఆ కుక్క అచటి నుండి లేచి ఉత్తరం వైపు మళ్ళీ మరల తూర్పునకు తిరిగి ఆ వైపు నుండి దక్షిణానికి కదిలి మళ్ళా యథాప్రకారము పడమటి దిశలో కూర్చుందట. మరి శిష్యులు మరలా దాన్ని బెదిరిస్తే ముందులాగానే రెండవసారి కూడా మండపం చుట్టూ తిరిగి వచ్చిందట. శిష్యులు మూడవసారి కూడా దండంతో అదరగొడితే మళ్ళా ఆ రావి చెట్టు చుట్టూ తిరిగి వచ్చి అక్కడికి కూర్చున్నది. ఆ విధంగా 3 సార్లు ఆ మండపం చుట్టూ ప్రదక్షిణం చేసినందున అది మాఘమాసము కాబట్టి అది వెంటనే తన కుక్క రూపాన్ని వదిలి ఒక రాజుగా మారిపోయిందట. ఆ రాజు సకలాభరణాలు ధరించిన వాడై మునుల ఎదుట నిలబడి వాళ్ళందరికీ నమస్కరించాడు. అక్కడున్న ఆడకుక్క రాజుగా మారిపోవడం చూసి మునులు, గౌతమ మహర్షి కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఓయి, నువ్వెవరివి? నీవు ఇట్లా మారడానికి కారణం ఏంటి అని గౌతమ మహర్షి ప్రశ్నించిండట. అప్పుడు ఆయన ఆ రాజు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఓ మునిచంద్రమా, నేను కళింగరాజును, మాది చంద్రవంశము, నా పేరు జయచంద్రుడు, నాకు అన్ని విద్యలయందు ప్రావీణ్యత ఉంది. నా దేశ ప్రజలను ధర్మ మార్గంలో పరిపాలన చేస్తూ ఉన్నాను. దాన ధర్మములను నాకు అతి ప్రేమ. నేను అనేక దానాలు చేసి ఉన్నాను. గోదానము, భూదానము, హిరణ్యదానము, సాలగ్రామ దానాలు కూడా చేశాను. మరి ఎక్కువగా అన్నదానము, తిలదానము చేసి ఉన్నాను. అనేక ప్రాంతాలలో చెరువులు తవ్వించాను. నూతులు తవ్వించి బాటసార్లకు నీడనిచ్చు నిమిత్తం చెట్లను నాటించాను. ధర్మశాలలు కట్టించాను. పశువులు తాగడానికి నీటి గుంటలు తవ్వించాను. నిత్యము బీద ప్రజల నిమిత్తము అన్నదానాలు చేస్తూ ఉంటాను. మంచినీటి చలివేంద్రాలు పెట్టించాను. మరి ఎన్నో పుణ్యకార్యాలు చేసి ఉన్నాను. అనేక దేవాలయాలను నిర్మించాను. దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణుల చేత వేదాలు చదువు పండితుల చేత ఎన్నో క్రతువులు చేయించాను. మరి పురాణాలలో ఉన్న ధర్మాలన్నీ చేసి ఉన్నాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణం లేకపోలేదు. ఆ కారణం కూడా మీకు విశదపరుస్తాను, వినండి. చూసిండ్రా ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు, కానీ కుక్క రూపం ఎందుకు వచ్చిందో ఇప్పుడు మీరు కూడా శ్రద్ధగా తెలుసుకోవాలి. ఒకానొక దినంలో ఒక ముని పుంగవుడు గొప్ప యజ్ఞం తలపెట్టాడు. యజ్ఞము చేస్తూ ఉన్న చేయడం అన్నది అది సామాన్య విషయం కాదు కదా. యజ్ఞం అంటే ఎంతో ఖర్చుతో కూడినది, ఓపిక ఉండాలి, భక్తి ఉండాలి, చక్కగా ఆచరించాలి. దానికి ధనము, వస్తు సముదాయము చాలా కావాలి. కాబట్టి ఆ ముని పుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించాడు. ముని సత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని కుశల ప్రశ్నలు అడిగాను. ఆ ముని నా సత్కారానికి సంతోషించాడు. రాజా, నీకు గుప్త విషయము తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాసంలో మకర రాశి అందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినము సూర్యోదయము అయిన తర్వాత నీవు స్నానం చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహాత్మ్యమును చదువుట కానీ లేక వినుట కానీ చేయము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అంతేగాక అశ్వమేధయాగం చేసిన ఫలితం కలుగుతుంది. మరి అంతటి ఫలము కానీ, తీర్థ స్నానములు చేయగా వచ్చిన ఫలము కానీ, లేక దాన పుణ్యములు అనగా పంచయాగాలు చేసినంత ఫలము కానీ పొందగలవు ఈ స్నానం వల్ల, ఈ పురాణం వినడం వల్ల. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చిన కానీ, దశమి ఆదివారం వచ్చిన కానీ ఉదయమే స్నానము చేసినను, మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయమున స్నానం చేసినను మానవుడు ఎటువంటి పాపములనైనను విముక్తుడవుతాడు. మరి ఒకవేళ ఇతర జాతుల వారైనా కూడా మాఘమాసం అంతా నిష్ఠతో నదీ స్నానం ఆచరిస్తే, దాన ధర్మాలు ఆచరిస్తే, మాఘపురాణము పఠిస్తే లేక విన్నను మరుజన్మలో బ్రాహ్మణులై జన్మిస్తారు అని ఆ మునివర్యుడు చెప్పాడట కళింగరాజుకు. నేను అతన్ని అవమానించినట్లు మాట్లాడి అన్నాడట. ఏమని అవమానించాడు? అయ్యా మునిసత్తమ, మీరు పలికిన విషయాలు నాకు తెలియను, అంటే మీరేం చెప్పే అవసరం లేదు అని.
ఇవన్నీ బూటకాలు, వాటిని నేను యథార్థములని అంగీకరించను. ఏవో అతి శయోక్తులు తప్ప మరోటి కాదు. కాన నేను ఏ మాఘమాసమును చేయుట కానీ, దాన పుణ్యాదులు చేయుట కానీ, పూజా నమస్కారాలు ఆచరించుట కానీ చేయను. చలి దినములలో చన్నీళ్లు స్నానం చేయుట ఎంత కష్టము. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకండి, నాకున్న ఫలములు చాలు అని ఆ మునితో అన్నాడట. అంటే ఆ మాఘమాసం చేయాలని ఏముంది, నేను ఎన్నో చేశాను కదా అని గర్వం ప్రదర్శించాడనమాట. ఈ మాఘమాసం వల్లనే పొందుతామా మేము అని. అట్లా ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకు, నాకున్న ఫలాలు చాలు అని అన్నాడు కదా. మునికి కోపం వచ్చింది. ముఖం చిట్లించుకొని, సరే నేను చెప్పవలసింది చెప్పాను, అది నా ధర్మం మరి అని యజ్ఞానికి కావాల్సిన ధనం తీసుకొని తీసుకోకుండానే వెళ్ళిపోయిండట. అంటే ఎవరైనా అవమానించిన వాళ్ళ దగ్గర నుండి ధనాన్ని తీసుకోలేరు కదా. ఆ ముని ఈయన ఇచ్చిన ధనాన్ని తీసుకోకుండా వెళ్ళిపోయిండు. ఆ మునిని చేతులు బట్టి బతిమలాడగా చివరకు అంగీకరించి ధనాన్ని తీసుకొని వెళ్ళిపోయిండట. ఆ విధంగా నేను కొంతకాలం రాజ్యమేలి ప్రాణాలు విడిచాను. తర్వాత నాకు వరుసగా 7 జన్మలు కుక్క జన్మే వచ్చిందట. చూసిండ్రా? అందుకే ఎవరిని అవమానించకూడదు. అప్పుడు ఆ పాప ఫలమేమో కానీ కుక్కగా 7 జన్మలు బాధపడ్డాను. ఇప్పుడు మీరు చేయి పూజా స్థలం చుట్టూ 3 పర్యాయాలు ప్రదక్షిణం చేసి నా పూర్వజన్మ స్మృతి నాకు కలిగింది. దైవయోగము ఎవరినూ తప్పించలేరు కదా. ఇట్లా కుక్క జన్మలో ఉండగా మరల నాకు పూర్వజన్మ శృతి ఎట్లా సంక్రమించిందో వివరింపండి అని రాజు పలికాడట. అంటే అప్పుడు ఈ గౌతమ మహర్షి చెప్తూ ఉన్నాడు. ఆ రాజు చెప్పిన వృత్తాంతము విని గౌతమ ముని ఆశ్చర్యపడి, మాఘమాసమున నీవు చులకనగా చేసినావు కదా, అందువల్ల ఈ విధంగా నువ్వు కుక్క జన్మలెత్తినావు, ఇటువంటి విపత్తు వాటిల్లింది అని నీ అనుభవమే నీకు చెప్తూ ఉంది కదా. నీ వద్దకు వచ్చిన మునిసత్తముడు ఉత్తముడు, అతను పలికిన విషయాలన్నీ యథార్థాలే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడైనావు అంటే నేను నా శిష్యులతో కృష్ణవేణి తీరమందుండి ఈ మాఘమాసం అంతా కూడా కృష్ణానదిలో స్నానం చేస్తూ జపాలు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోతాము అని వచ్చి ఉన్నాము. మేమందరము ఈ వృక్షరాజము కింద విష్ణు విగ్రహాన్ని పెట్టి పూజిస్తూ ఉన్నాము. కుక్క రూపంలో ఉన్న నీవు దారిని పోతూ ఇక్కడ నైవేద్యంను చూసి తినవలన అనుకొని ఆశతో పూజా సమీపానికి వచ్చి కూర్చున్నావు. అప్పుడు నీవు ఎలాగో ఉన్నావో తెలుసా? నీ శరీరము బురద మైల తగిలి ఉన్నది, చూచుటకు చాలా అసహ్యంగా ఉన్నావు. పరిశుద్ధులమైన భగవంతుణ్ణి పూజ చేయుచున్న సమయంలో అక్కడికి జంతువు కానీ పక్షి కానీ వచ్చి ఉన్న దాన్ని తరిమివేయుట సహజము. నీవు అసహ్యంగా ఉన్నావు కాబట్టి నా శిష్యులు నిన్ను తపోదండములతో నిన్ను కొట్టారు. అప్పుడు నువ్వు పారిపోయావు. నైవేద్యంను తినవలెననే ఆశతో తిరిగి యథాస్థానంలో వచ్చి కూర్చున్నావు. మరలా శిష్యులు నిన్ను కొట్టుట ఈ విధంగా నువ్వు 3 సార్లు ప్రదక్షిణ చేసి వచ్చినావు. అలా నువ్వు ఆ భగవంతునికి ప్రదక్షిణ చేయడం వల్ల నీకు నిజరూపం ప్రసాదించినాడో ఆ శ్రీమన్నారాయణుడు. భగవంతుని మండపం చుట్టూ తిరుగుట వల్లనే మాఘమాస ఫలము కలిగి ఉన్న పునర్జన్మ నీకు వచ్చింది. ఇక మాఘమాసమంతా నదిలో స్నానం చేసి భగవంతుణ్ణి ధ్యానించి పురాణ పఠనము చేసినచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకో అని ఆ రాజుకు చెప్పిండట. అంతలోనే ఆ రావి చెట్టుకున్న ఒక తొర్ర నుండి ఒక మండూకం బయటకు వచ్చిందట. గౌతమ ఋషి పాదములపై పడి బెకబెక అని అరుస్తూ అటు ఇటు గెంతుతూ అట్లు గెంతుటలో మండపం నుంచి చూచుచుండగానే కొంచెంలో హఠాత్తుగా కప్పరూపం వదిలి ముని వనితగా మారిపోయిందట. ఆమె నవ యవ్వనవతిగా మారిపోయిందట. అప్పుడు గౌతమ ఋషిని చూడగానే ఆమెకు జ్ఞానోదయమై తన యొక్క పూర్వజన్మ వృత్తాంతమంతా జ్ఞప్తికి వచ్చిందట. అప్పుడు గౌతముని అమ్మాయి, ఈ నువ్వెవరు అని అడిగాడట. ఆమె తన వృత్తాంతాన్ని చెప్తూ ఉంది. ఇది ఇంకొక అధ్యాయంలో మనకు ఉంటుందండి. ఇది 9వ అధ్యాయము. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.